ఎంత డైట్ చేసినా కానీ ఏం చేసినా బెల్లి ఫ్యాట్ తగ్గట్లేదు. సో వాళ్ళకి ఏదైనా సొల్యూషన్ ఉందా ప్లాస్టిక్ సర్జరీలో?
Yeah, liposuction is a solution. But నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే ఇది వెయిట్ లాస్ సొల్యూషన్ కాదు. చాలామంది అపోహలో ఉంటారు, నేను లైపోసక్షన్ చేసి తగ్గిపోతా వెయిట్ అంతా.
తగ్గిపోతాను. ఎస్.
లేదు, లైపోసక్షన్ ఫ్యాట్ అనేది లో డెన్సిటీ మాలిక్యూల్. ఫ్యాట్ 10 లీటర్లు ఫ్యాట్ తీసినా హార్డ్లీ కిలో కూడా తగ్గరు. కాకపోతే మీ షేప్ ఇంచెస్ లాస్ అవుతుంది.
ఓకే.
అండ్ డెఫినెట్లీ మీరు వెయిట్ లాస్ కావాలనుకుంటున్నారు, మీరు చెప్పినట్టు పొట్ట దగ్గర అస్సలు తగ్గదు, పొట్ట దగ్గర తగ్గదు. Because పొట్ట ఫ్యాట్ అనేది లాస్ట్ టు గో కరిగించే ప్రాసెస్లో. వాళ్ళకి liposuction will give a push.
Okay. నేను ఒకవేళ ఎవరైనా పేషెంట్ లైపోసక్షన్ ద్వారా నేను చేయించుకున్నాను కదా, ఇంకా నాకు ఏ ప్రాబ్లం లేదని ఫుల్గా తిన్నారనుకోండి, నో డైట్, నో ఎక్సర్సైజ్, మళ్ళీ పెరుగుతారా?
లేదు, తినే వాళ్ళకి లైపోసక్షన్ తినే వాళ్ళకి liposuction is not at all advisable.
Okay.
మీరు డైట్ ఫాలో అవుతాను, నేను తగ్గాలనుకుంటున్నాను, కానీ ఈ ఫ్యాట్ మాత్రం కరుగుతలేదు అనుకున్న వాళ్ళకి this will give a push.
అచ్చా.
ఈ ఫ్యాట్ తీసేసిన మన body can generate fat always.
ఓకే.
మనం ఏమి అక్కడ ఫ్యాట్ సెల్స్ అన్నిటినీ చంపేసి అబ్లేట్ చేయట్లేదు.
బర్న్ Okay.
Body has fat cells. తింటే మళ్ళీ ఏడాదిలో వచ్చేస్తుంది ఫ్యాట్.
ఇప్పుడు ఒకవేళ లైపోసక్షన్ చేయించుకున్నారు, ఒక 1 ఇయర్ అయిపోయింది, 2 ఇయర్స్ అయిపోయింది, మళ్ళీ చాలా పెద్ద పొట్ట పెరిగిపోయింది అనుకోండి, మళ్ళీ లైపోసక్షన్ చేయించుకోవచ్చా?
చేయించుకోవచ్చు,
ఇంకా అలా చేయించుకుంటూనే ఉంటారా? అంటే ఒకవేళ
అవసరం లేదండి. మీరు డైట్ చేసి తగ్గాలి.
డైట్ చెయ్యని వాళ్ళ కోసం.
డైట్ చేయని వాళ్ళకి లైపోసక్షన్ ఎప్పుడు ఆప్షన్ కాదు, మేము కూడా చేయము.
ఓకే.